దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనము. నరపుత్రుడా, నేను ఇచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారంగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకోమని నాతో సెలవివ్వగా నేను దానిని భక్షించి తిని అది నా నోటికి తేనె వలె మధురముగా నుండెను. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా దేవుడు యెహెజ్కేలు గ్రంథకర్తకి సూచిస్తున్నాడు. నరపుత్రుడా, నేనిచ్చు ఈ గ్రంథమును ఆహారంగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకోమని నాతో సెలవివ్వగా నేను భక్షించి తిని అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను అంటున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తుని గ్రంథకర్త అయిన యెహెజ్కేలు గారికి ఒక గ్రంథాన్ని ఇచ్చాడు. ఆ గ్రంథాన్ని నువ్వు తిను, భుజించు అని చెప్పినప్పుడు ఆ గ్రంథకర్త ఆ గ్రంథాన్ని చదివి దాన్ని అర్థం చేసుకొని దానిలో ఉన్న భావాలను అర్థం చేసుకునేటప్పుడు కల్లా అది అతనికి మధురముగా, అంటే తేనె వలె మధురముగా ఉన్నదట. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిలు గ్రంథము తేనె వలె మధురముగా ఉంటుంది. ఏంటంటే ఆ గ్రంథములోని సారాంశము అంటే ప్రతి వాక్యము ప్రసిద్ధి కాంచినది. ఈ బైబిల్ గ్రంథంలోని వాక్యాలు ప్రతి వాక్యములోని గూఢార్థాలు దాగి ఉన్నాయి. ప్రతి వాక్యములోనూ మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రతి వాక్యము ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగే యెహెజ్కేలు గ్రంథకర్తకు కూడా హెచ్చరించి ఈ గ్రంథమును భుజించుము అని చెప్పినప్పుడు యెహెజ్కేలు గ్రంథకర్త ఆ గ్రంథాన్ని చదివి అర్థం చేసుకొని అలాగు నడుస్తున్నప్పుడు ఆ గ్రంథం ఆయనకి తేనె వలె మధురముగా ఉన్నది అట. నిజమే, మనము కూడా గ్రంథంలోని సారాంశాన్ని, వాక్యంలోని భావాన్ని మనం అర్థం చేసుకొని అలాగ నడుచుకున్నట్లయితే మనకు కూడా తేనె వలె మధురముగా మన హృదయాలుంటాయి. ఎందుకంటే వినుట వలన విశ్వాసము కలుగును. ఈ గ్రంథము వినాలి, చదవాలి, చదివి అందులో గూఢర్థాన్ని మనం గ్రహించాలి. గ్రహించిన దాని ప్రకారముగా మనము నడుచుకున్నట్లయితే అప్పుడు తేనె పట్టుగా మధురముగా ఉంటుందంట. తేనె పట్టు అంత తేలిగ్గా దొరకదు మనకి. ఆ తేనె పట్టును, ఆ తేనె పట్టులో ఉన్న దాని సారాంశాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే దాని చుట్టూ కూడా భయంకరమైన తేనె ఈగలో దాని చుట్టూ ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటాయి. తేనె పెట్టి తేనె చుట్టూ ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటాయి. ఎవరైనా శత్రువు వస్తాడేమో ఈ తేనె పట్టును సేకరించటానికి అని అనుకోని అవన్నీ కూడా దాన్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ ఉంటాయి. అలాగే బైబిలు గ్రంథంలో కూడా, బైబిలు అనంతమైనది, అద్భుతమైనది. ఈ బైబిలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథకి తేనె పట్టు వలె మధురముగా ఉన్నదంట. ఆషామాష కాదు ఈ గ్రంథం కూడా. ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవడం కూడా చాలా దేవుని జ్ఞానం మనకు కావాలి, సామాన్యులకు అర్థం కాదు. కాబట్టి ఈ గ్రంథం అర్థం చేసుకోవాలంటే అనేకమైన ఆటంకాలు, వినలేము, విని గ్రహించలేము. అలాగా దాన్ని అర్థం చేసుకోవడానికి పరిపూర్ణమైన జ్ఞానం మనకు సరిపోదు. కానీ విని అనుసరించి అలాగ నడుచుకునే జ్ఞానం మనకు గ్రహించుకొని మనం నడిచినట్లయితే అప్పుడు మనకు తేనె పట్టు మనకు అందినట్లే. అలాగే తేనె పట్టు కూడా ఏదైనా మనం తేనె పట్టు కాడికి పోయి తినాలంటే అంత తేలిగ్గా తినలేము. ఎందుకంటే తేనెటీగలు మనల్ని కుడతాయి. కాబట్టి ఆ తేనె పట్టును పట్టుకునేటప్పుడు నైపుణ్యంగా ఎలా అర్థం చేసుకొని ఆ తేనెటీగలన్నిటినీ పోగొట్టి అవి ఏవి మనకి కొట్టకుండా సంరక్షణంగా మనము ఆ తేనె పట్టులోని ఈగలన్నీ పోగొట్టుకొని ఆ తేనెటీగను సేకరించి మనము తింటే అది మధురంగా ఉంటుంది. అలాగే బైబిల్ గ్రంథమును కూడా మనము విని అలాగ నడుచుకొని అర్థం చేసుకొని ఆ అర్థం చేసుకున్న భావాన్ని మనము మన హృదయంలో పదిలపరుచుకొని అలాగ నడువుటకు మనము సిద్ధపడి నడిచినప్పుడే తేనె మధురముగా ఉంటుంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథకర్త అదే అంటున్నాడు, నాకు మధురముగా తేనె పట్టు మధురముగా ఉన్నదని. మనమందరికి కూడా తేనె పట్టులాగా మధురంగా ఉంటుంది. కానీ బైబిల్ చదవాలంటే అనేకమైన ఆటంకాలు, అవరోధనలు, అర్థం చేసుకోలేము, ఎక్కువ చదవలేము, చదివినా అర్థం కాదు, ఆ భావాలు వేరేగా ఉంటాయి. కాబట్టి మానవ జ్ఞానముతో బైబిల్ చదివితే అర్థం కాదు, దేవుని జ్ఞానముతో బైబిల్ చదివితే అర్థమవుతుంది. అలాగే తేనె పట్టు కూడా మనం ఎలా పడితే అలా లోపల తేనుంది తిందామని మనం పోయి దాని దగ్గరికి వెళ్ళి ఆటోమేటిక్గా మనల్ని అటాక్ చేస్తాం. జాగ్రత్తగా పరిశోధించి ఎలాగ మనం తేనె పట్టును రాల్పుకొని చక్కగా భుజిస్తామో అలాగే బైబిల్ను కూడా అర్థం చేసుకొని దేవుని జ్ఞానాన్ని కోరుకొని ఆ జ్ఞానముతో మనము బైబిల్ను పరిశోధించి పరిశోధించిన దానిని అర్థం చేసుకొని అది హృదయానికి అనుసారంగా చేసుకొని మనం గనక బైబిల్ను చదివినట్టయితే చక్కగా మనందరికి కూడా మధురముగా తేనెపట్టుగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ చదివే ప్రతి ఒక్కరికి కూడా దేవుని జ్ఞానముతో చదువుకుంటే దానిలో ఉన్న మర్మాలు అద్భుతమైనవి, ఆశ్చర్యకరమైనవి. కనుక అలాంటి మర్మములతో కూడిన బైబిల్ మనం చదవాలంటే దేవుని జ్ఞానాన్ని కోరుకోవాలి. జ్ఞానం కోరి చదువుకొని అలాగ మనం నడుచుకున్నట్లయితే మనమందరికి కూడా బైబిల్ స్పష్టంగా అర్థమయ్యి తన రాజ్యానికి ఎలా నడవాలని మనందరికీ అర్థమవుతుంది. అట్టి కృప మనందరికీ కలుగునగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాల కొందనాలు నాయనా.
గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారులను చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన, బైబిల్ చదువుతున్న మేమందరం కూడా నా తండ్రి మా జ్ఞానంతో కాకుండా నీ జ్ఞానంతో చదువుకునే కృపను ధన్యతను మాకు చేకూర్చు నా తండ్రి. అలాగనే కాకుండా నా తండ్రి, ఏగరపడి నీ వాక్యాన్ని వినుటకు మా హృదయాలు తెరువు నాయన. విన్న వాక్యాన్ని మా హృదయాలను కడిగివేసి అలాగు మేము పరిశుభ్రముగా పరిశుద్ధతగా నాయన నిన్ను వేడుకొనుటకు నాయన నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకునే కృపా ధన్యత చేకూర్చు నా తండ్రి. ఇదిగో నాయన, నీ వాక్యము అర్థం చేసుకొని వాక్యానుసారంగా నడుచుకునే వారికి బైబిలు తేనె పట్టు మధురము అంటున్నావు నా తండ్రి. ఇదిగో నాయన, అలాంటి మధురమైన బైబిల్ని అవగాహన చేసుకునే శక్తి మాలో లేదు కనుక నీ జ్ఞానాన్ని మాకిచ్చి అలాగ నడుచుకున్నట్టుకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి, దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.